telangana లో బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. మంత్రి కోమటిరెడ్డి, మాజీ మంత్రి jagadish reddy ఒకరిపై ఒకరు తీవ్ర విమర్శలు చేసుకుంటున్నారు. మంత్రి కోమటిరెడ్డి వ్యాఖ్యలకు తాజాగా jagadish reddy కౌంటర్ ఇచ్చారు. కోమటిరెడ్డిని చూసి ప్రజలు నవ్వుకుంటున్నారు, కేటీఆర్ ని చూస్తేనే ముఖ్యమంత్రి, మంత్రులు భయపడిపోతున్నారంటూ కామెంట్ చేశారు. ఇక మాజీ మంత్రి jagadish reddy telangana భవన్ లో మీడియాతో మాట్లాడుతూ telangana లో రైతులను చూసి కాంగ్రెస్ పార్టీ భయపడుతుంది, కేటీఆర్ ను చూసి సీఎం, మంత్రులు భయపడుతున్నారు. పోలీసుల సూచనల మేరకు పన్నెండవ తేదీన జరగవలసిన నల్గొండ రైతు దీక్షను వాయిదా వేశాం. ఎక్కడి నుంచి ఒత్తిడి వచ్చిందో పోలీసులు పర్మిషన్ రిజెక్ట్ చేశారు. కోమటిరెడ్డి వల్లనే పోలీసులు అనుమతి రద్దు చేశారు. నల్గొండ సభకు పర్మిషన్ ఇవ్వాలని హైకోర్టుకు వెళ్లాం. హైకోర్టు సూచనతో ముందుకు వెళ్తాం. komatireddy venkat reddy చెత్త మాటలు మాట్లాడుతున్నారు. పోలీసులు లేకుండా, సెక్యూరిటీ లేకుండా వెంకటరెడ్డి నల్గొండ జిల్లాలో ఎక్కడికైనా వెళ్లగలరా? ఎప్పుడు దొరుకుతారని ప్రజలు ఎదురు చూస్తున్నారు. రైతుల ధాన్యం కొనే వరకు మేము కళ్లాల్లోనే ఉన్నాం. మిల్లర్లతో కుమ్మక్కై రైతులను దళారుకు కాంగ్రెస్ నేతలు అప్పచెప్పారు. కేటీఆర్ నల్గొండ వస్తుంటే కోమటిరెడ్డికి ఎందుకంత భయం? నల్గొండ క్లాక్ టవర్ వద్ద అన్ని రాజకీయాల కార్యక్రమాలు చేస్తాయి. యాదాద్రి థర్మల్ ప్లాంట్ ఆపేస్తా అని కోమటిరెడ్డి చెబుతున్నారు. ఆయన స్పృహలో ఉండి మాట్లాడడం లేదు. సరైన పోటీ లేక నల్గొండలో కోమటిరెడ్డి గెలిచారు. భూపాల్ రెడ్డి దెబ్బకు నల్గొండలో ఓటమి తప్పలేదు. మంత్రి ఎవరి దగ్గర ఎంత వసూలు చేశారు అనే విషయాలు నా దగ్గర ఉన్నాయి. ఇక అంతకుముందు మంత్రి కోమటిరెడ్డి నల్గొండలో బీఆర్ఎస్ ధర్నాపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ నేతలు ఒళ్లు దగ్గర పెట్టుకుని మాట్లాడక మాట్లాడాలంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు.